ఉత్సవ వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేశారు పెద్దలు, గౌరవనీయులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగు వన్ పక్షాన సాదరంగా ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి వేదిక మీదకి విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం పలుకుతున్నాం.
మాజీ కేంద్ర మంత్రి గారు శ్రీ వేణుగోపాలాచారి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని సవినయంగా కోరుతున్నాం. అలాగే వేదికని అలంకరించిన పెద్దలందరూ మన సాంప్రదాయబద్ధంగా జ్యోతిని వెలిగించి సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ప్రతి అడుగులోనూ చీకటిలోంచి మనల్ని వెలుగు అనే జ్ఞానంలోకి తీసుకువెళ్ళవలసిందిగా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ పెద్దల ఆశీస్సులతో ఎంతోమంది తెలుగు అభిమానుల ప్రేమ అభిమానాలతో తెలుగు వన్ ఈరోజు రజతోత్సవం జరుపుకుంటున్న తరుణం. అలాగే మరిన్ని సంవత్సరాల ప్రస్థానం కొనసాగిస్తూ మరింత మంది మనసుల్ని చూరగొంటుంది తెలుగు వన్ అని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు పెద్దలు.
అలా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనవలసిందిగా వేదిక మీదకి వచ్చి తనికెళ్ల భరణి గారిని, ప్రముఖ రచయిత, దర్శకులు వారిని, తనికెళ్ల భరణి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా.
గురువు గారు, పెద్దలు, తెలుగు వారికి ఆత్మీయ అభిమాన హీరో శ్రీ తనికెళ్ల భరణి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
ఒక యువకుడి ఆలోచన కోట్ల మందికి మార్గం చూపిన కథ. కొంచెం మేళాలు ఆపితే మన కార్యక్రమంలోకి వెళ్దాం. Thank you అండి, ధన్యవాదాలు. ఒక యువకుడి ఆలోచన కోట్ల మందికి మార్గం చూపిన కథ ఇది. సాంకేతికతను అందిపుచ్చుకుని సమాజానికి మార్గనిర్దేశం చేసిన ఒక సంస్థ పథం ఇది. అరచేతిలో సమస్త ప్రపంచాన్ని దర్శిస్తున్న నేటి తరం ఆలోచనలో 2.5 దశాబ్దాలు ముందుగానే ఊహించి దానికి రూపమిచ్చిన తీరు అందరికీ తెలియాల్సిన సంకల్పంతో తెచ్చినటువంటి ఆలోచన ఇది. ఇది విజయాలు భవిష్యత్తుకి మరింత స్ఫూర్తినివ్వాలి అని కోరుకుంటూ, అసలు తెలుగు వన్కి నాంది ప్రస్థానం ఒక కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తూ ఈరోజు ఈ రజతోత్సవ వేడుకలు జరుపుకోవడానికి కారణమైనటువంటి శ్రీ కంఠమనేని రవి గారు, chairman and managing director Telugu one, వారిని ప్రారంభోపన్యాసం ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి చిన్నజీయర్ స్వామి వారికి ప్రణామాలు చెప్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చినందుకు, మా యందు చూపించినటువంటి ఈ ప్రేమని ఎన్నటికీ మరవలేం. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీ ఎన్వి రమణ గారు, రఘురామకృష్ణరాజు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే కంభంపాటి రామ్మోహన్ రావు గారు, మురళీమోహన్ గారు, ఆర్ నారాయణమూర్తి గారు, తనికెళ్ళ భరణి గారు, వేణుగోపాలాచారి గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ ప్రస్థానం సాగించింది 1999లో భారతదేశంలో ఇంటర్నెట్ అనేది ఇంకా అప్పుడే పురుడు పోసుకున్న సమయంలో ఒక వ్యక్తి స్ఫూర్తితో హైదరాబాదులో అప్పుడే మొగ్గగా ఉన్నటువంటి IT పరిశ్రమకి విత్తనాలు నాటారు. ఒక visionary leader Shri my idol Shri Nara Chandrababu Naidu గారు. ఆయన ఆ రోజు ఇక్కడ ఈ సిటీలో IT విత్తనం నాటినప్పుడు ఏ ఎన్విరాన్మెంట్ అయితే క్రియేట్ అయిందో, అప్పటి వరకు టీసీఎస్లో ఉద్యోగం చేస్తున్న నాకు, నేను కూడా ఒక వ్యాపారవేత్తగా మొదలు పెట్టాలని చెప్పి ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఆ రోజు తీసుకున్న నిర్ణయం నేను ఇవాళ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని అప్పటి నుంచి తెలుగు వన్లో ఒకప్పుడు బ్రాడ్బ్యాండ్ అంటే యుఎస్లో 384 kbps, ఆ రోజుల్లోనే ఎక్కడా కూడా ప్రపంచంలో ఇంటర్నెట్ తప్పించి వేరేటువంటి తెలుగు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ లేని సమయంలో ఒక తెలుగు వన్లో ఆడియో, వీడియో, టెక్స్ట్ అన్ని ఫార్మాట్స్లోనూ everything and anything intangible will be delivered through net అని చెప్పి నమ్మి ఆ దృక్పథంతోనే మొదలుపెట్టి ఈనాడు 25 వసంతాలు పూర్తి చేసుకుని average life of any enterprise in India ఈ 17 years. ఆ ఆబ్స్టికల్ కూడా దాటి 25 ఏళ్లకు వచ్చి కోట్ల మంది సబ్స్క్రైబర్స్తో, బిలియన్స్ ఆఫ్ వ్యూస్తో ఇవాళ ముందుకు సాగుతున్న మాకు ఇవాళ ఆశీర్వదించడానికి మీరందరూ పెద్దలందరూ ఇక్కడికి విచ్చేసి మాకు ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. So I want to thank all those who are part and parcel along with me in this journey. ముఖ్యంగా మా investors and my partner Somashekar, Vijay Mallampati, Vishi Dasari, late Sivababu, Prasad Nimmagadda garu, Prakash Nimmagadda, Bhamidipati Rammurthy and Mallik, and our investors and board of directors who are with me in the thick and thin of the business. చూసాం, ఎన్నో ఆటుపోట్లు చూసాం, ఎన్నో ఇబ్బందులు చూసాం. అన్నిటినీ అధిగమించి ఇవాళ ఈరోజు మీ ముందు నిలబడ్డానంటే దానికి కారణం మా స్టాఫ్, మా టీమ్ లీడ్స్, వీళ్ళందరి సహకారంతో స్టార్ట్ చేసాం. సార్, మీకు ఒక విషయం చెప్పాలి. ఈ ఫీల్డ్లో, ఇంటర్నెట్ రంగంలో ఈ 25 ఏళ్లలో మేము ఎంప్లాయ్ చేసుకున్న వాళ్ళు సుమారు 998 మంది ఎక్స్ ఎంప్లాయీస్. మా దగ్గర ఉన్న వాళ్ళు ఒక 250 మంది వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళు. ఇంతమందికి ఈ కొత్త ఏరియాలో స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ముందుకు పంపించి ఇవాళ ప్రపంచం నలుమూలలు ఎక్కడికి వెళ్ళినా సరే మా తెలుగు వన్ ఎంప్లాయీ ఎవరో ఒకరు ఏదో ఒక దేశంలో కనిపిస్తారు. ప్రతి దేశంలోనూ తెలుగు వన్కి ఒక గుర్తింపు ఉంది. ఇవన్నీ పాసిబుల్ అయినాయి అంటే because of the environment that was created here. ఇవన్నీ చూస్తున్నప్పుడు మా ప్రస్థానంలో కొన్ని కొన్ని ఫస్ట్ ఉన్నాయి. The first portal, తెలుగులో ఉన్న ఏకైక పోర్టల్ తెలుగు వన్. వెబ్సైట్లు చాలా ఉన్నాయి, కానీ ఫస్ట్ పోర్టల్ తెలుగు వన్. ఇంటర్నెట్లో వీడియో స్ట్రీమ్ చేసిన ఫస్ట్ సంస్థ ఇండియాలోనే అది తెలుగు సంస్థ, తెలుగు వన్ అని సగర్వంగా మీ ముందు చెప్పుకుంటున్నాను. దానికి కూడా inspiration no one else other than our inspiring leader Nara Chandrababu Naidu garu. ఆయన్ని 4 ఏళ్ల క్రితం నన్ను పిలిచి మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట్లాడే మాటల్లో చాట్ జీపీటీ, ఏఐ అని మాట్లాడుతుంటే ఈ టెక్నాలజీలో ఉన్న నాకే అర్థం కాలేదు. అంటే ఒక నాయకుడి ముందు చూపు ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఇన్స్పిరేషన్తోనే ఇలా ముందుకెళ్తున్న మేము ఒక ఇంటర్నెట్ రేడియో, తెలుగులో ఒక ఇంటర్నెట్ రేడియో ఒకటి ఉంది, గ్లోబల్ రేడియో, గ్లోబల్గా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కనెక్ట్ చేస్తూ 24/7 లైవ్ షోస్ చేసే ఏకైక రేడియో టోరీ, అంటే తెలుగు వన్ రేడియో ఆన్ ఇంటర్నెట్. ఈ మాధ్యమం ద్వారా ఈ మాధ్యమాన్ని ఇంకా విస్తృతం చేయాలని చెప్పి మేమందరం కూడా ఇప్పుడు ప్రణాళికలు ఉన్నాయి. మా తెలుగు వన్ నుంచి వందలాది మంది యాక్టర్స్ బిగ్ స్క్రీన్కి వెళ్ళారు. ఒక 20 మంది డైరెక్టర్స్ పెద్ద పెద్ద స్టార్స్తో ఇవాళ డైరెక్ట్ చేస్తున్నారు. సింగర్స్, ఎందుకు నిన్నగాక మొన్న నాటు నాటు పాడిన రాహుల్ సిప్లిగంజ్ మా దగ్గర ప్రైవేట్ ఆల్బమ్స్తో స్టార్ట్ చేసిన కుర్రాడే. ఇలా తెలుగు వన్ అనేది ఒక టాలెంట్ ప్లాట్ఫామ్. ఇవన్నీ చేస్తూ మేము ముందుకెళ్తున్నాం. అయితే ఒక విషయం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మన్నవించుకోవాలి. ఇంటర్నెట్, యూట్యూబ్ అంటే ఈ గొట్టం ఆ గొట్టం ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అని కొంత హేళనగా మాట్లాడతారు. Sir, there is a regulation for news publishing. కేబుల్లో కానీ, ప్రింట్లో కానీ, శాటిలైట్లో కానీ, ఇక్కడ అన్ని చోట్ల కూడా there is a regulatory authority. Social మీడియాకి లేదు. ఇంటర్నెట్ అనేది డబుల్ ఎడ్జ్ స్వాడ్. మీరు దాన్ని కనుక కంట్రోల్ చేసి న్యూస్ పబ్లిష్ చేసే సంస్థలు ఏయో వాటికి మాత్రమే పర్మిషన్ ఇస్తే, వాటికి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని వాళ్ళు ఎంతమందిని ఎంప్లాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఈఎస్ఐ పిఎఫ్ కడుతున్నారా, వాళ్ళకి జర్నలిస్టులు ఉన్నారా లేదా ఆన్ బోర్డు, ఇలాంటివి కొన్ని చెక్ చేసి మీరు ఆ సంస్థలకు మాత్రమే ఇంటర్నెట్. ఎందుకంటే నేను 10 ఏళ్ల క్రితం కొంతమంది పెద్దలతో మాట్లాడినప్పుడు connected devices will be future అని చెప్పాను. అంటే టీవీస్ కనెక్టెడ్ ఉంటాయి, మీ మొబైల్స్ కనెక్టెడ్ ఉంటాయి, ఇంట్లో అన్ని డివైజెస్ కనెక్టెడ్ ఉంటాయి. ఈ కనెక్టెడ్ డివైజెస్ వచ్చినాక, 5G వచ్చినాక ఇక అది శాటిలైట్ నుంచి వస్తుందా, ఇంటర్నెట్ నుంచి వస్తుందా అనేది ఏది దేంట్లో వ్యత్యాసం ఉండదు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని రెగ్యులేట్ చేసుకోగలిగితే future governments can use, political parties or public or doctors or engineers, everybody can use this platform in a proper way. ఎందుకంటే దీనికి రెండు వైపులా ఉంది పదును, మంచికి ఉంది, చెడుకి ఉంది. సినిమా వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారో చూస్తున్నాం, అలాగే పొలిటీషియన్స్ మీద కూడా ట్రోలింగ్ ఏ రేంజ్లో ఉంటాయో కూడా చూస్తున్నాం. కాబట్టి వీటిని అన్నిటినీ చూసుకుని గవర్నమెంట్స్ అండ్ పొలిటికల్ పార్టీస్ ఒక డెసిషన్, దీని మీద ప్రాపర్ డెసిషన్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను విన్నవిస్తూ ఒక చిన్న ఫైనల్గా ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను.
తెలుగు వన్ 25 ఏళ్ళ ప్రస్థానం ఒక ఎత్తు అయితే, రేపు రాబోయే 25 ఏళ్ళు ఇంకొక ఎత్తులో ఉంటుంది. హైదరాబాద్ సెంట్రిక్గా ఇక్కడి నుంచి ఆపరేట్ చేసాం. వేలాది మంది స్కిల్డ్ టాలెంటెడ్ పీపుల్ని ట్రైన్ చేసి మార్కెట్లోకి పంపించాం. రేపు ఫ్యూచర్లో we want to expand further to all the states, all the district లెవెల్కి వెళ్ళిపోయి, we have seen till now industrial economy చూసాము, నాలెడ్జ్ ఎకానమీ చూసాము, కన్జ్యూమర్ ఎకానమీ చూసాము. Sir, future is going to be creator economy. So creator economy మీద మా కాన్సన్ట్రేషన్ ఉండబోతోంది. ఇప్పుడు మోడీ గారు అన్నట్టు ఆత్మనిర్భర్ భారత్, మన దేశంలో ఉన్నటువంటి స్కిల్, మన దేశంలో ఉన్నటువంటి టాలెంట్, ఈ టాలెంట్ని ప్రపంచానికి. ఈ మధ్య ఒకే ఒక పాట, నాటు నాటు పాట వచ్చింది. ఆ ఒక్క పాటే ఆస్కర్ దాకా వెళ్ళింది. ఇలాంటి 100 పాటలు ఎందుకు రావు? గంగ్నమ్ స్టైల్ కొరియా నుంచి వచ్చింది. దాని భాష భావం ఏది మనకు తెలియదు, కానీ he became a star overnight. అలాగే మనీ హైస్ట్ అని ఒక వెబ్ సిరీస్ వచ్చింది, స్పెయిన్లోది. భాష తెలవదు, దాని అర్థం తెలవదు, కానీ కంటెంట్ నచ్చింది, ఆ క్రియేటివిటీ నచ్చింది. They become an international stars. Sir, మన దగ్గర ఇంత టాలెంట్ ఉంది. బాబు గారు ఎప్పుడూ చెప్తుంటారు, we are the youngest nation in this world అని. సో యంగ్ టాలెంట్స్ ఉన్న ఈ దేశంలో ఈ టాలెంట్స్ని అందరినీ నర్చర్ చేసి ఒక క్రియేటర్ ఎకానమీని క్రియేట్ చేయాలి, క్రియేటివ్ హబ్స్ క్రియేట్ చేయాలి ప్రతి జిల్లాలో. దాని ద్వారా ఒక 1000 మంది ట్రైన్డ్ పీపుల్ని జాబ్స్ రెడీగా క్రియేట్ చేయాలి. ఎవ్రీ డిస్ట్రిక్ట్లో ఒక క్రియేటివ్ హబ్ పెట్టి, అలాగే ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి కనీసం ఒక 5గురు influencers who can influence and carry the message of the government to the public, అలాంటి వాళ్ళని కూడా క్రియేట్ చేయాలనే మా ఉద్దేశంతో. ఇంకోటి కూడా చెప్తున్నాను, శాటిలైట్ టీవీస్, ప్రింట్ మీడియా ఇవే మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రస్తుతానికి, కానీ ఫ్యూచర్లో కాదు. ఎందుకంటే ఫ్యూచర్ is changing. ఇవాళ ఫాస్ట్ ఛానల్స్ వచ్చేసినాయి. Telugu One is there on all the fast channels, LG, Samsung, Sony వీటన్నిటి మీద ఉంది. సో శాటిలైట్కి ఫాస్ట్ ఛానల్స్కి మధ్య వ్యత్యాసం ఫ్యూచర్లో ఉండదు, ఉండబోదు. కాబట్టి ఈ మాధ్యమాన్ని కూడా తగు విధంగా గుర్తించి పాలకులు దానికి సరైన రీతిలో న్యాయం చేస్తారని ఆశిస్తూ, మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, చంద్రబాబు నాయుడు గారితో నేను డయాస్ షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఈ 25 ఏళ్లలో ఇలా కుదిరింది. సార్, ఒక ఫైనల్ వర్డ్తో నేను ముగిస్తా. Youth, unemployed youth, professionals, IT professionals, entrepreneurs, వీళ్ళకి ఏదన్నా మీరు మంచి చేశారంటే వాళ్ళు రుణం ఉంచుకోరు sir. They will give you back. We have shown it with our gratitude, with our CBN gratitude. మిమ్మల్ని దుర్మార్గులు ఇబ్బంది పెట్టినప్పుడు ఇక్కడ గచ్చిబౌలిలో సిబిఎన్ గ్రాటిట్యూడ్ ఆ రోజున ఎంతమంది స్వచ్ఛందంగా తరలి వచ్చారంటే that is the